అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, కేవలం తొమ్మిది అంటే తొమ్మిది మంగళవారాలు ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పే విధంగా చేసి చూడండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ధనం అనేది ఒక వర్షంలాగా అయితే కురుస్తూనే ఉంటుందన్నమాట. అంటే కురుస్తుందా అంటే ఆకాశం నుంచి కురుస్తుందని ఏం కాదండి, మీరు చేసే పనిలో లాభం రావడము, మీ జీతంలో అనేది ఇంక్రిమెంట్ అవ్వడము, లేదంటే మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నట్లయితే అందులో ఎక్కువ లాభాలు వచ్చి పడడము, ఇలా ఏదో ఒక రకంగా మీకు ధన ఆదాయం అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. అలా ధన ఆదాయాన్ని పెంచే ఒక శక్తివంతమైన పవర్ఫుల్ రెమెడీ అయితే నేను మీతో ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే డబ్బు అనేది ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్లో సింపుల్గా జరిగిపోవాలి అంటే మాకు త్వరగా వచ్చేయాలి డబ్బులు అని చెప్పి ఎంతోమంది అయితే ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వారందరూ కొంచెంగా ఓపిక చేసుకుని ఈ చిన్న పూజ అనేది చేసుకొని చూడండి. దీనికి నియమాలు అన్నీ ఉన్నాయి, నిష్టగానే చేసుకోవాలండి. తొమ్మిది మంగళవారాలు మీరు నాన్ వెజ్ తినకుండా తొమ్మిది మంగళవారాలు ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. లేదు మాకు త్వరగా అంటే ఒక రెండు మూడు మంగళవారాలకే రిజల్ట్ వచ్చేయాలి అని అనుకున్న వాళ్ళు కూడా ఏం చేయాలనేది కూడా నేను చెప్తాను. అందుక కాబట్టి ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. మనం ఏదైనా ఎప్పుడైనా సరే పూజ చేసుకునేటప్పుడు ఫస్ట్ అంటే ఇళ్లల్లోకి జాయిన్ అయ్యేటప్పుడు కానివ్వచ్చు, పెళ్ళి స్టార్ట్ అయ్యేటప్పుడు కానీ, ఏ చిన్న పూజ అయినా ఎగ్జాంపుల్గా తీసుకోండి ఫ్రెండ్స్. మన ఇంట్లో ఫస్ట్ మనం దేవుడికి పూజ చేసేటప్పుడైనా, పువ్వు పెట్టేటప్పుడైనా కానీ ఫస్ట్ మనం ఎవరికి పెడతాం? గణపతి. నిజమే కదండి. ఫస్ట్ మనం వినాయకుడికి పువ్వు పెట్టిన తర్వాత మనం ఏదైనా ఎవరికైనా కూడా పువ్వు పెడతాము. దాంతో పాటుగా మనం ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడు కానీ, ఏదైనా పనిలోకి వెళ్ళేటప్పుడు కానీ ఫస్ట్ గణపతి పూజ చేసుకుని ఏ పనైనా కూడా స్టార్ట్ చేస్తారనమాట. అంటే మనం చేసే పనిలో ఎలాంటి ఆటంకాలు లేకుండా మన పని మంచిగా పూర్తవ్వాలి అని చెప్పి చేస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి అంత శక్తివంతమైన ఆ గణపతి పూజనండి ఈరోజు మనం చేయబోయేది కూడాను. మనకి లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కలిగి మనకు డబ్బు అనేది వచ్చి పడాలి అనుకున్నప్పుడు గణపతిని ఇప్పుడు నేను చెప్పే విధంగా తొమ్మిది మంగళవారాలు అయితే ఈ విధంగా పూజించి చూడండి, మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అయితే కలుగుతుంది. దానికోసంగా మనం ఏం చేయాలంటే సోమవారం రోజు అండి, అంటే మంగళవారం రోజు పూజ చేసుకోవాలి కాబట్టి సోమవారం రోజు సాయంత్రమే మీరు ఏం చేయాలంటే మందార చెట్టు ఉంటుంది కదండి, దాని ఆకులు తీసుకోవాలన్నమాట. చాలా అంటే మందార చెట్టు ఆకులు కూడా చాలా శక్తి అనేది ఉంటుందండి. ఆ ఆకులు ఎన్ని తెచ్చుకోవాలంటే నూట ఎనిమిది ఆకులు అనేవి తెచ్చుకోండి ఫ్రెండ్స్. చెప్పాను కదండి ముందుగా మీకు, అంటే రెండు మూడు మంగళవారాలకి మీ కోరిక అనేది తీరిపోవాలి అంటే మీకు డబ్బు అనేది వచ్చి పడుతూ ఉండాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా నూట ఎనిమిది ఆకులు పెట్టి చేసుకోండి. లేదు మాకు అన్ని నూట ఎనిమిది ఆకులు లేవు అని అనుకున్న వాళ్ళు ఇరవై ఒకటి ఆకులైనా కూడా తీసుకోవచ్చండి. లేదు అంటే యాభై నాలుగు ఆకులైనా కూడా తీసుకోవచ్చు. కంపల్సరీ ఇరవై ఒకటి అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఎక్కువ ఉంటే మాత్రం మీరు వీలైనంత వరకు నూట ఎనిమిది ఆకులనే ఎక్కువగా ప్రిఫర్ చేయండి, నేను దానికే చెప్తాను. లేని వారి కోసం అని చెప్పి ఇరవై ఒకటి అయితే చెప్తున్నాను. అలా ఆకుల్ని ముందు రోజు తీసుకొచ్చుకొని నీట్గా వాష్ చేసి ఆరబెట్టుకోండి ఫ్రెండ్స్. లేదు మేము ముందు రోజు తెచ్చుకోము, మంగళవారమే తెచ్చుకుంటాము అని అనుకున్న వాళ్ళు మంగళవారం ఉదయాన్నే లేచి నీట్గా ఆకుల్ని కట్ తీసుకొని ఇరవై ఒకటి కానీ యాభై నాలుగు కానీ నూట ఎనిమిది ఆకులు కానీ తీసుకొని వాటిని నీట్గా వాష్ చేసి పక్కన ఆరబెట్టుకోండి.
తర్వాత మీరు ఏం చేయాలంటే గంధం ఉంటుంది కదండి, ఆ గంధంలో నువ్వుల నూనె అనేది వేసి ఒక పేస్ట్ లాగా, మనం తెలుసు కదండి మీకు, ఆ విధంగా రాయడానికి వీలుగా ఒక పేస్ట్ లాగా అయితే చేసుకొని ఆ ఆకుల మీద ఎన్నైతే మీరు తీసుకున్నారో నూట ఎనిమిదిగా లేదంటే ఇరవై ఒకటి లేదంటే యాభై నాలుగు ఆకులు అన్నిటి మీద ఓం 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 అన్నిటి మీద ఓం అని రాయాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ఆకు మీద ఓం అని రాయాలి. అది దేంతో రాయాలి అని అంటే అది కూడా మందారపు చెట్టు ఆకు, మందారపు చెట్టు కాడు ఉంటుంది కదండి, దానితో మాత్రమే రాయాలి. వేలు ఉంగరం ఇవేమీ కాదనమాట. కొంతమంది ఇయర్ బడ్స్తో రాస్తామంటారు, అట్లా ఏం కాదు. ఆ మందారం చెట్టు కాడతోనే రాయాలని, ఇంకా దేంతో కూడా మీరు రాయకూడదు అన్నమాట. రాసిన ఫలితం అనేది దక్కదు. అలా అన్నిటి మీద ఓం అనేది రాసేసి ఇంకొకటి సపరేట్గా ఒక ఎక్స్ట్రా ఆకు తెచ్చుకోండి ఫ్రెండ్స్. అంటే నూట ఎనిమిది తెచ్చుకుంటే నూట తొమ్మిది ఆకులు, లేదంటే ఇరవై నాలుగు ఇరవై ఒకటి తెచ్చుకుంటే ఇరవై రెండు ఆకులు, యాభై నాలుగు తెచ్చుకుంటే యాభై ఐదు ఆకులు, ఇట్లా ఒక ఆకు అనేది ఎక్స్ట్రా తెచ్చుకొని ఆ ఒక్క ఆకు మీద పసుపు గణపతినైనా చేయండి. లేదు అంటే చాలామంది ఇళ్లలో ఉంటాయంటే శ్వేతార్క గణపతి చిన్నవి, ఆ గణపతినైనా పెట్టుకోండి. లేదంటే పసుపు గణపతి చిన్నగా చేసి పెట్టి ఆకు మీద ఉంచుకొని మీరు ఇప్పుడు నేను చెప్పే ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఏంటి అంటే ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అంటూ మీరు పెట్టుకున్నారు కదండి పసుపు గణపతి లేదంటే శ్వేతార్క గణపతి అయినా పెట్టుకొని ఆ గణపతికి ఈ మందారం ఆకులతో ఓం అని రాసిన మందారపు ఆకులు వేస్తూ ఓం గం గణపతియే నమః అనుకుంటూ నూట ఎనిమిది ఆకులైనా ఉంటే అన్ని ఆకులు వేసే ఈ మంత్రాన్ని చెప్పుకోండి. లేదంటే ఇరవై ఒక్క ఆకులైనా వేసి ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోండి అనమాట. ఇలా ఖచ్చితంగా ఫ్రెండ్స్ నూట ఎనిమిది ఆకులు వేసి చేసినట్లయితే మీకు రెండు మూడు వారాలకే మంచి ఫలితం అయితే కలుగుతుంది. లేదు అంటే ఖచ్చితంగా మీకు తొమ్మిది వారాల్లోనే మంచి ఫలితం అయితే కలుగుతుంది. నియమాలు పాటిస్తూ నమ్మకంతో చేసి చూడండి, తప్పకుండా మీకు డబ్బు అనేది వస్తూనే ఉంటుందన్నమాట. అది ఎలా ఎటు నుంచి వస్తుంది అనేది ఎవ్వరూ ఊహించలేరండి. కాబట్టి దీనితో పాటు మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీ పని ఏదైతే ఉందో అది మీరు ప్రయత్నిస్తూనే ఉండండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం కలుగుతుంది. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ధనాన్ని తెచ్చిపెట్టే ఈ చిన్న పరిహారం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.